సో అందరికీ నమస్కారం అండి. ఈరోజు నిన్న మనకు ఒక అ- అమానుషమైనటువంటి ఘటన జరిగింది. పెద్దపంజాణి మండలంలో కోగిలేరు పంచాయతీ సెక్రటరీ పైన ఒక వ్యక్తి భౌతికంగా దాడికి దిగడం అనేది, ఆయన విధులు నిర్వర్తిస్తుంటే దానికి అడ్డుపడడం అనేటటువంటిది ఎంతో ఘోరమైనటువంటి విషయము. సో దీన్ని మేము అంత తీవ్రంగా ఖండిస్తున్నాము. సో పద ఒక పంచాయతీ సెక్రటరీ అంటే ట్వంటీ ఫోర్ బై సెవెన్ తన కుటుంబం కంటే కూడా ఎక్కువగా గ్రామాల్లో ఉండి గ్రామానికి సేవ చేయడానికి ఎక్కువగా తన కార్యక్రమాన్ని నిర్వర్తిస్తూ ఉంటాడు. అలాంటి వ్యక్తి పైన ఒక పెద్దన్న పాత్రలో ఉండి ప్రతి కష్టాన్ని తను తన బా బాధ్యతగా తీసుకొని నిర్వర్తించేటటువంటి సమయంలో ఈ విధంగా చేయడం అనేది మేము చాలా చింతిస్తున్నాము. ఇకపై ఇలాంటి ఎటువంటి సంఘటనలు జరగకుండా చూసుకోవాలనేసి పెద్దలకి, అదేవిధంగా మా పై అధికారులందరికీ మేము మీడియా సోదరుల ద్వారా తెలియజేసుకుంటున్నాము. Thank you.
నిన్న నా విధుల్లో భాగంగా మా గ్రామ పంచాయతీలో గ్రామమైనటువంటి బసవరాజు కండ్రికకు పారిశుద్ధ్య కార్యక్రమాల నిమిత్తం నేను వెళ్ళడం జరిగింది. అందులో పారిశుద్ధ్య కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉండగా జగదీష్ అనే అతను వాళ్ళ ఇంటి ముందర నేను కాలువ తీస్తూ ఉన్నప్పుడు నా విధులకు ఆటంకం కలిగిస్తూ నన్ను అబ్యూజివ్ వర్డ్ వర్డ్స్ వాడుతూ, అంటే అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ మాట్లాడుతూ నాపై దాడికి దిగ- దిగడం జరిగింది. నేను నా పై అధికారులకి కంప్లైంట్ ఇస్తున్నాను. ఆ కంప్లైంట్ ఇస్తున్న నేపథ్యంలోనే అతని కొడుకు ఆ చందు అని అతను వచ్చి నా మీద వ్యక్తిగా అంటే మ్యాన్ హ్యాండ్లింగ్ చేయడం జరిగింది. నన్ను ముఖం పైన గుద్ది గాయపరచడం జరిగింది. నేను ఈ విషయాన్ని నా పై అధికారులు కూడా తీసుకురావడం జరిగింది. అలాగే ఈ విషయం పైన మన స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఎస్ఐ గారు కూడా ఇమీడియట్లీ స్పందించి ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరిగింది. అందులో ఒక నిందితుని ఈరోజు తీసుకురావడం జరిగింది. ఇంకొక నిందితుడు పరారులో ఉన్నట్టుగా ఎస్ఐ గారు మనకు తెలియజేయడం జరిగింది. మేము ప్రజా అంటే పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ తరఫున ప్రజల కార్యక్రమాలు ఏ ఏ అవసరం వచ్చినా ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ నిర్వర్తించాల్సినటువంటి పరిస్థితుల్లో ఈ విధంగా మా పైన దాడులు జరిపితే మేము ప్రజలకు ఎలా సహాయం ఎలా సేవలు అందించాల్సి రా ఎలా సేవలు అందించాల్సి ఉంటుంది. ప్రజలకు కావాల్సినటువంటి మినిమం నీడ్స్ అన్ని అందించాల్సింది. ఇప్పుడు మంచినీరు కావచ్చు, పారిశుద్ధ్యం కావచ్చు, వీధి దీపాలు కావచ్చు, ఇంకేదైనా వాళ్ళ ప్రజలకు ఏ అవసరం వచ్చినా మేము ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మేము సర్వీసులు అందించాల్సిన పరిస్థితుల్లో ఇరవై నాలుగు గంటలు ప్రజల మధ్యలో, గ్రామస్తుల మధ్య జరగాల్సిన మా పరిస్థితుల మధ్యలో ఈ విధంగా ఒకరిద్దరు మా పైన వ్యక్తిగత కక్షలకు దిగి దాడులు జరిపినట్లయితే మేము మా విధులను నిర్వహించడానికి చాలా ఇబ్బందిగా ఇబ్బందికర పరిస్థితి ఉంది. కాబట్టి మా అందరి తరఫున, మా యూనియన్ తరఫున ఈరోజు మీడియా సోదరులకు కావచ్చు, పై అధికారులకు కావచ్చు, మిగతా వాళ్ళందరూ కూడా మేము రిక్వెస్ట్ చేసుకునేది ఒకటే, మా బాధ్యతలు మేము సక్రమంగా నిర్వర్తించడానికి అవసరమైనటువంటి వాతావరణం కల్పించాలి. ఎవరైతే తప్పు చేసినారో వాళ్ళకి ఖచ్చితమైన శిక్ష అమలుపరిచే విధంగా పై అధికారులందరూ కూడా చర్య తీసుకొని మా అందరికీ కూడా న్యాయం చేసి మేమందరం కూడా పూర్తి స్థాయిలో ప్రజలకు అవసరమైన సర్వీసులు అందించే విధంగా మంచి వాతావరణం కల్పించే పరిస్థితి మీరు తీసుకురావాలని చెప్పి అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
సార్, అట్లే ఇప్పుడు ఇదివరకు ఏదన్నా ఇష్యూ ఏదైనా వచ్చిందా తన తరపు నుంచి కానీ?
అతను ఎవరో నాకు తెలియదండి. నేను అతను ఎప్పుడు నేను చూడలేదు. నేను ఇక్కడ కొత్తగా వచ్చినాను. బట్ ఇంతకుముందు కూడా వాళ్ళ ఇంటి ముందు నేను పారిశుద్ధ్య కార్యక్రమం నిర్వహించడం జరిగింది. కానీ నాకు ఎప్పుడు కూడా అతను నాతో ఎప్పుడు మాట్లాడలేదు. నేను అతను ఎప్పుడు నేను చూడలేదు. ఇదే నేను ఫస్ట్ టైం అతను చూడడం. ఆ చూడడం అది మరి అతనికి ఏం కష్టాలు ఉన్నాయో ఏమో నాకు తెలియదు. రావడం రావడం నన్ను అబ్యూజింగ్ వర్డ్స్తోనే మాట్లాడడం జరిగింది. సరే, నేను అప్పటికి నా పారిశుద్ధ్య కార్మికులు ఉన్నారు, చుట్టుపక్కల గ్రామస్తులు సుమారు ఇరవై మంది ఉన్నారు. వాళ్ళందరి ముందర కూడా నేను సగౌరవంగానే చెప్తాను, మీరు ప్రభుత్వ ఎంప్లాయ్ అట్లా మాట్లాడకూడదు, మీ ఇబ్బంది ఏమన్నా ఉంటే నాకు చెప్పండి, దాన్ని నా పై అధికారులు తీసుకెళ్ళి నేను సాల్వ్ చేయిస్తానని కూడా చెప్తున్నాను. బట్ అతను ఏదో వ్యక్తిగతంగా ఖర్చు పెట్టుకున్నాడో లేకపోతే ఇంకేం పరిస్థితి నాకు తెలియదు. కానీ బట్ నా పైన ఉద్దేశపూర్వకంగానే దాడి దాడికి రావాలని చెప్పి వచ్చినాడు. సో వాళ్ళు కావాల్సిన నా పైన దాడి చేసినట్టుగా నేను భావించాను.
సార్, అట్లే ఇప్పుడు మా అంటే మాకు వచ్చిన సమాచారం ప్రకారం ఆడదాం ఆంధ్ర కూడా ఏదో ఇష్యూ అయినట్లు వచ్చింది అబ్బాయి గురించి.
ఆడదాం ఆంధ్రాలో సంబంధించి ఆ రోజు ఒక రెండు ఊర్ల మధ్య గలాట జరిగిన మాట వాస్తవమైతే దానికి సంబంధించి మేము రెండు ఊర్లను సర్ది చెప్పి పంపించడం జరిగింది. అందులో ఇతను ఉన్నాడు అనే విషయం కూడా నాకు పూర్తిగా తెలియదు. అతను నేను నేను ఐడెంటిఫై చేయలేదు. బట్ అతను లాస్ట్లో అతను అయితే చెప్పడం జరిగింది, గొడవ అంతా జరిగిన తర్వాత చెప్పడం జరిగింది. కానీ నేనైతే అతను అక్కడ వచ్చినాడు, గొడవ పడ్డారు. గొడవ పడిన వాటి మా వాస్తవమే. ఆ రోజు గొడవలో కూడా మేము ఆ ఊరిని ఈ ఊరిని విడదీసి పంపించడం జరిగింది. అయితే ఈ విషయం మళ్ళీ వాళ్ళు మా పైన ఏదేదో లేని పని ఫేక్ వీడియోస్ అన్ని చేయడం జరిగింది. వాటన్నిటిపైన కూడా మేము గౌరవ ఎస్ఐ గారికి ఆ రోజు కూడా విన్నపం ఆ రోజు మేము తెలియజేయడం జరిగింది. సార్, మేము అయితే ఎలాంటి మిస్టేక్ చేయలేదు, ఉద్యోగిగా మా పరి మా మా పరిస్థితులు ఏమన్నాయంటే మా విధులు ఏమన్నాయి వాటిని మాత్రం నిర్వహించాం తప్ప ఇందులో మేము ఎలాంటి ఇది చేయలేదని చెప్పి చెప్పడం జరిగింది. సరే, వాళ్ళు పిలిచి ఆ రోజు చెప్పి దండించి పంపించడం జరిగింది. కానీ అతను మళ్ళీ ఈరోజు అలా అవన్నీ మనసులో పెట్టుకొని మరి దాడి చేశాడా లేదా అనేది నాకు కరెక్ట్గా తెలియదు. బట్ అతనైతే మనకు చెప్పిండే విషయాల్లో ఖచ్చితంగా చెప్పాడు, బయట తిరిగితే నీ సంగతి చూస్తా, నీ అంత చూస్తా,
రెండు వేలు ఇస్తే బెయిల్ వచ్చేస్తుంది.
రెండు వేల రూపాయలు కడితే బెయిల్ వస్తుంది, నిన్ను కొడితే ఏం రిటర్న్ చేయాలా అంటూ అది ఎంతో మాట్లాడడం కూడా నేను రికార్డ్ చేసుకోవడం జరిగింది. బట్ చట్టం పట్ల అతనికి ఎలాంటి గౌరవం లేదనేది మాత్రం మనం చూస్తుంటే తెలుస్తూ ఉంది. మరి అలాంటి గౌరవం లేని వ్యక్తుల మధ్యలో మేము పనిచేయాలంటే కష్టం కాబట్టి దయచేసి మీరందరూ కూడా సహకరించి మాకు పూర్తి న్యాయం చేసి మేము ఉద్యోగస్తులుగా ప్రజలకు పూర్తి స్థాయిలో మేము సేవలు అందించే విధంగా ఒక మంచి వాతావరణాన్ని కల్పించే విధంగా మీ అందరూ కూడా మాకు సహకరించాల్సిందిగా కోరుతున్నాను.
మేము మా పంచాయతీ సెక్రటరీల తరపున, సచివాలయ ఉద్యోగుల తరపున కోరుకుంటా ఉండేది ఒకటే, భవిష్యత్తులో ఇటువంటి ఎటువంటి దాడులు కానీ, వ్యక్తిగత దాడులు, వ్యక్తిగత కక్షల ప్రకారము వాళ్ళు ఏదో మనసులో పెట్టుకొని ఎంప్లాయీస్ మీద దాడులు చేయడం అనేది నిరోధించాలి. దీనికి మీ సహకారము, అలాగే మన పోలీస్ వారి సహకారంతో వానికి సరైన శిక్ష పడే విధంగా చేస్తే భవిష్యత్తులో ఎవరు ఇటువంటివి పునరావృతం చేయకుండా ఉంటారని కోరుకుంటున్నాం. నమస్తే.
పెద్దపంజాణి మండలంలో చాలా పీస్ఫుల్గా పరిపాలన విధానంలో మేము సహకరిస్తున్నాం. ప్రతి ఒక్క సెక్రటరీ కూడా ప్రతి పంచాయతీలో మంచి పేరు పెట్టుకొని ప్రభుత్వ విధానాలని, ప్రభుత్వ ఆశయాలని ప్రజల్లోకి తీసుకెళ్ళి సక్రమంగా మేము అమలుపరిచే పాత్రధారిగా ఉన్నాము. అలాంటి పంచాయతీ సెక్రటరీ పైన ఈ విధంగా దాడి చేయడము, అభివృద్ధి కార్యక్రమాల్లో పాలు పంచుకుంటున్న మమ్మల్ని అవమానించడము, అడ్డుకోవడము, దెబ్బలాడడము ఇదంతా మంచి పద్ధతి కాదు. పెద్దపంజాణి మండలం చాలా మంచి మండలంగా జిల్లాలో పేరుంది. అలాంటి పేరుని ఇలాంటి దుర్మార్గులు ఈ విధంగా పాడు చేస్తుంటే దాన్ని మేమంతా కలిసి వారికి సరైన బుద్ధి చెప్పాలని, సరైన శిక్ష పడేట్టుగా అమలు చేసేట్టుగా అందరూ మనం వంతుగా కృషి చేయాలని కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.